హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, ఇప్పుడు మనం దుర్గా నవరాత్రులు జరుపుకుంటున్నాం. ప్రతిరోజు యజ్ఞయాగాదులు చేస్తూ ఉన్నాం. భక్తులు వచ్చి తమ వంతుగా పాల్గొంటూ ఉంటున్నారు. వారందరికీ శ్రీమాత యొక్క అనుగ్రహం కలుగుగాక. అయితే ఇప్పుడు అతి రహస్యవంతమైన దుర్గా ప్రత్యంగిర యొక్క మంత్రం గురించి చెప్పుకుందాం. ఈ దుర్గా ప్రత్యంగిర మంత్రము చాలా శక్తివంతమైనది. సాధకునికి అన్ని రకాల ప్రతికూల శక్తుల నుండి, ఆటంకముల నుండి, సమస్యల నుండి విముక్తి చేయగలదు. మంత్రం దుర్గాదేవిని మరియు ప్రత్యంగిర దేవిని ప్రార్థిస్తూ అన్ని చెడులను నాశనం చేసేందుకు, చెడు శక్తులను, ప్రతికూల శక్తులను నాశనం చేసేందుకు, పరప్రయోగములను, పరదృష్టిని, ఆటంకములను పూర్తిగా వినాశనం చేసేందుకు, సర్వత్రా విజయములు పొందేందుకు, శాంతి మరియు శ్రేయస్సులు పొందేందుకు శ్రీ దుర్గా ప్రత్యంగిర మంత్రము ఒక ప్రత్యేకమని చెప్పుకోవచ్చు. ఎందుకనగా దుర్గతులను నాశనం చేసే దుర్గా, పరప్రయోగములను, శత్రు బాధలను వినాశనం చేసే ప్రత్యంగిర కలిసి ఉన్నారు కాబట్టి మనకు సర్వ విధములైన శ్రేయస్సులు లభించగలవు. దివ్యాత్మ స్వరూపులారా, అన్ని రకములైన ప్రతికూల శక్తుల నుండి, శత్రుల నుండి, దుష్ట శక్తుల నుండి రక్షిస్తూ మానసిక ప్రశాంతతను పెంచి, మనసులోని ఒత్తిడిని తగ్గించి, వృత్తి వ్యాపారములందు విజయం కలిగించి, వైవాహిక జీవితంలో ఆనందము మరియు శాంతి, శారీరక మానసిక ఆరోగ్యము మెరుగుపరచుటకు, ఇంట్లోను కుటుంబంలోను శ్రేయస్సు, ఆనందములు, జీవితంలోని అన్ని రకములైన ఆటంకములు తొలగించి ఆధ్యాత్మిక పురోగతి, అంతర్గత బలము అభివృద్ధి, మానసిక బలము, ఆత్మవిశ్వాసము పెరుగుతుంది. దీర్ఘాయువు మరియు ఆరోగ్యము పెంచుతుంది. అసూయ మరియు ద్వేషముల నుండి మనకు రక్షణ కల్పిస్తుంది. దుర్గాదేవి మరియు ప్రత్యంగిర ప్రత్యేక ఆశీస్సులతో సంబంధ బాంధవ్యాలు సానుకూలతతో మెరుగుపడతాయి. ధనధాన్యములు అభివృద్ధి చెందుతాయి. సర్వత్రా విజయములు చేకూరుతాయి. దివ్యాత్మ స్వరూపులారా, మీరు అవగాహన పెంచుకోవడానికి ప్రత్యంగిర మరియు దుర్గా యొక్క ప్రసంగములు వినండి. దుర్గాదేవి యొక్క నియమములన్నీ వర్తిస్తాయి. ప్రతి ప్రసంగంలో నియమములు చెప్పి ప్రసంగములు పెద్దదిగా చేయడానికి వీలు లేకుండా సహజంగానే మీకు చెప్తున్నాను. మీరు అర్థం చేసుకొని అవగాహన పెంచుకొని జపములకు ఉపక్రమించండి. ఏదైనా సందేహములు ఉంటే మాతో సంప్రదించండి. అయినంత వరకు ప్రత్యక్షంగానే సంప్రదించడానికి ప్రయత్నం చేయండి. ముందుగా శ్రీ దుర్గా ప్రత్యంగిర యొక్క వినియోగము. ఈ మంత్రం మనం దేనికోసం చేస్తున్నాం అన్నది వినియోగంగా చెప్పుకుందాం. వినియోగము: ఓం అస్య శ్రీ దుర్గా ప్రత్యంగిరా మంత్రస్య బ్రహ్మదేవ ఋషి గాయత్రీ ఛందః దుర్గా ప్రత్యంగిరా దేవత సర్వ విఘ్న వినాశార్థం సర్వశత్రు నాశనార్థం సర్వత్ర విజయార్థం శ్రీ దుర్గా ప్రత్యంగిర అనుగ్రహ సిద్ధ్యర్థం జపే వినియోగ. ఇలా వినియోగం చెప్పుకున్న తర్వాత జపం చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా మనం కులదేవతారాధన, ఇష్టదేవతారాధన చేసి ఈ మంత్రం చేస్తున్నట్టుగా మనం గ్రామ దేవతకు తెలియజేసి మంత్రమును ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. ఈ మంత్రము లక్ష జపం చేసి విధులు గావించిన వారు సర్వత్రా విజయములను చేకూర్చుకోగలరు. మీ ఆవశ్యకతను అనుసరించి కూడా ఈ మంత్రము జపం చేయగలరు. రోజుకి పదకొండు మాలలు ఇరవై ఒక్క రోజు చేసి కూడా శ్రీమాత యొక్క అనుగ్రహం పొంది సర్వశత్రు వినాశనము, ఇంతకు ముందు మనం చెప్పినవన్నీ పొందగలరు. మీ జపం యొక్క తీవ్రత కొలది లేక మీ ఆవశ్యకతను అనుసరించి పెంచుకోవచ్చు. పూర్తి వివరములకు మాతో సంప్రదించండి లేదా మా ప్రసంగములను విండి అవగాహన పెంచుకోండి. ఈ మంత్రము లక్ష జపం చేసి పురస్కరణ విధులు గావించడం ఒక పద్ధతి ఉంది. అలా చేస్తే ఇంకా మేము అనుకున్నవన్నీ సిద్ధింపు చేసుకోగలరు. ఇంట్లోనే చేసుకోవచ్చు, మన ఇంట్లోనే మన దేవుడి గదిలోనే చేసుకోవచ్చు. ఎర్రని వస్త్రములు శ్రేయోదాయకము. దక్షిణ, తూర్పు, ఉత్తర దిశలు శ్రేయోదాయకము. రక్తచందన మాల శ్రేయోదాయకము. దేవతకు ముందు కులదేవతారాధన, ఇష్టదేవతారాధన చేసిన తర్వాత దుర్గాదేవికి లేక ప్రత్యంగిరాదేవితో కలిసి ఉన్న దుర్గాదేవికి దుర్గాదేవి యొక్క పటం నుంచి చేసినా చాలు. ప్రత్యంగిరాదేవిని మనసులో ధ్యానించుకుని దుర్గాదేవికి షోడశోపచార పూజ, పంచ పూజలు లేక మీ వీలు కొలది పూజ చేసి ప్రత్యక్షంగానే ఈ మంత్రమును జపం చేసుకోవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, మంత్రము ఓం దుమ్ దుర్గాయై సర్వ విఘ్నాన్ బాధా నష్టాయ ప్రత్యంగిరే క్లీం నమః. మంత్రం మరోసారి ఓం దుమ్ దుర్గాయై సర్వ విఘ్నాన్ బాధా నష్టాయ ప్రత్యంగిరే క్లీం నమః. మంత్రం మరోసారి ఓం దుమ్ దుర్గాయై సర్వ విఘ్నాన్ బాధా నష్టాయ ప్రత్యంగిరే క్లీం నమః. దివ్యాత్మ స్వరూపులారా, వాచిక జపమే చేయాలి, మానసిక ఉపాంశ జపం పనికిరాదు. ఈ మంత్రము రహస్యవంతంగానే చేస్తే అతి శక్తివంతంగానే పనిచేస్తుంది. హైందవ సనాతన ధర్మ విధులన్నీ వర్తిస్తాయి. ప్రతి ప్రసంగంలో చెప్పబడుతున్న విధానములు ఆలకించండి. అతి సునాయాసముగా చేసి శక్తివంతమైన ఫలితములు పొందండి. మనం ఇప్పుడు చెప్పుకుంటున్న దుర్గా ప్రత్యంగిర యొక్క మరో మంత్రం కూడా ఉంది. ఆ మంత్రం కూడా చిన్న భేదంతో ఉంటుంది. ఆ మంత్రం కూడా అందిస్తూ ఉన్నాను. ఆ మంత్రం కూడా విని మీకు ఏది వీలైతే అది చేయండి. మంత్రము ఓం దుమ్ దుర్గాయై సర్వ విఘ్నాన్ బాధా వినాశాయ క్లీం ప్రత్యంగిరే నమః. మంత్రం మరోసారి ఓం దుమ్ దుర్గాయై సర్వ విఘ్నాన్ బాధా వినాశాయ క్లీం ప్రత్యంగిరే నమః. మంత్రం మరోసారి ఓం దుమ్ దుర్గాయై సర్వ విఘ్నాన్ బాధా వినాశాయ క్లీం ప్రత్యంగిరే నమః. దివ్యాత్మ స్వరూపులారా, మంత్రములను సుస్పష్టంగా పలకాలి, దీర్ఘములను సుదీర్ఘంగా పలకాలి, వాచక జపమే చేయాలి, మానసిక ఉపాంశ జపం పనికిరాదు. కనీసం మీ మంత్రము మీ చెవికి వినబడేలా చేస్తే చాలును. ఒకవేళ అంగన్యాస వృద్ధిన్యాసం చేయాలనుకునే వాళ్ళు ధూమ్ క్లీం అంటూ అంగన్యాస వృద్ధిన్యాసం చేసుకోవచ్చు. ఋష్యాన్యాసం చేయాలనుకునే వారు బ్రహ్మదేవ ఋషి, గాయత్రి ఛందస, ఓం బీజం, ధూమ్ శక్తి, క్లీం కీలకంగా చెప్పుకొని చేసుకోవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, అవగాహన పెంచుకోండి. ప్రతి విషయంలో విపులీకరంగా చెప్పేందుకు ప్రసంగములు పెద్దదిగా అవుతున్నాయి కాబట్టి మేము మీకు అందిస్తున్నాం. ఒక అవగాహన పెంచుకొని ఒక పట్టికలా మార్చుకొని తర్వాతనే జపములకు ఉపక్రమించండి. దివ్యాత్మ స్వరూపులారా, మన హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకొని మన జీవితములను మనమే సరిచేసుకొని సుసంపన్నమైన, శాంతియుతమైన, ఆనందభరితమైన జీవితంను కొనసాగిస్తారని, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో మీ వంతుగా బాధ్యతగా కృషి చేస్తారని ఆశిస్తూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.